మిత్రమా, మా గేదె ఈనబోతుంది చూడండి, కాళ్ళు బయటకు వస్తున్నాయి. ఇది పీక ఊడిన గేద. నేను నిన్ననే ఏంతదనుకున్నా, నేను ఊరెళ్ళాను, నాకు భయం భయం భయంతోనే ఊరెళ్ళాను. నైట్ వచ్చి చూస్తే ఏం లేదు, పొద్దుటి నుంచి అయితే నొప్పులు పడుతుంది. ఇప్పుడైతే ఏయడానికి రెడీగా ఉంది చూడండి. చూడండి మిత్రమా, తలకాయ అయితే కొద్దిగా బయటకు వచ్చింది. రెండు కాళ్ళు, తలకాయ అయితే ఫస్ట్ వస్తుంది, ఆ తర్వాత మిగిలింది వచ్చేస్తుంది మిత్రమా. అదైతే పాపం ఉదయం నుంచి నొప్పులు పడుతుంది. ఏమి మేత పెట్టినా తినలేదు, కుడితి పెట్టినా తాగలేదు, నొప్పులు తీస్తుంది అనుకుంటే ఇప్పుడైతే కొంచెం పెద్ద నొప్పులు వస్తున్నాయి చూడండి. తలకాయ బయటకు వచ్చేస్తుంది, వచ్చేస్తుంది చూడండి, వస్తుంది చూడండి.
వచ్చేసింది. లేక కూడా కదులుతాను.
చూడండి, లేకైతే నాలుక బయటకు పెట్టి నాకు సంచిలో ఉంది, అది ఉమ్మనీరు సంచిలో ఉంది. ఇంకొక గట్టి నొప్పి తీసిందంటే వచ్చేస్తుంది.
వచ్చేసింది వచ్చేసింది.
చూడండి మిత్రమా, లేకైతే బయటకు వచ్చేసింది.
చాలా పెద్దది.
దున్న పిల్లనైతే పెట్టేసింది, మొగలేగని పెట్టింది. ఈనగానే ఇదిగోండి చూడండి, ముక్కుల్లో తర్వాత నోట్లో ఉన్న జిగురు తీసేయాలి.
అప్పుడే లెగడానికి.
ఈ తొందరగా లేక అట్టే చేస్తాయి మగపిల్లలు, తొందరలేక. లేకైతే బయటకు వచ్చేసింది చూడండి. లేక బయటకు వచ్చాక దానికి ఉన్నంత జిగురు అంతా కూడా గేదె నాకేస్తుంది. నాకేస్తే దాని ఒళ్ళు ఆరుతుంది. ఆరిన వెంటనే లెగిసి ఎగురులు పెట్టడానికి, తల్లి దగ్గర పాలు తాగడానికి ట్రై చేస్తుంది మిత్రమా. ఏదైతే ఈనిందిగా మిత్రమా, ఈనిన తర్వాత ఇదిగో మాయ అనేది వేస్తుంది. అది వేయడానికి దాదాపుగా రెండు గంటలు లేదా మూడు గంటలు పడుతుంది. ఒక్కోసారి అయితే ఒక రోజు ఒక పూటంతా పడుతుంది మిత్రమా. ఇదిగో చూడండి, సంచి అయితే వేలాడుతుంది. దీనికి ఇంకా వేస్ట్ ఆ మాయ అనేది లోపల చాలా ఉంటుంది. దీనికి ఇప్పుడు లేగ నాకిన తర్వాత వెంటనే కడుపు నిండా గడ్డేసి కడుపు నిండా కుర్తి పెట్టామనుకోండి, ఆ మాయ అనేది తొందరగా పడుతుంది మిత్రమా. ఇదిగోండి, ఈ మాయ వేసేసినప్పుడు మనం దగ్గర లేమనుకోండి, అది తినేస్తుంది. తినేయడం వలన పాలు ఇవ్వవు. అందుకనే కనిపెట్టుకొని జాగ్రత్తగా లేగని పెట్టేదానికంటే ముందే ఈ దీనికోసం ఎదురు చూస్తూ ఉండాలి మిత్రమా. దీన్ని కనిపెట్టుకొని ఉండాలి, అది తినకుండా మనం కాపాడుకుంటే గేదె మంచిగా పాలిస్తుంది.
ఈయన అర్ధ గంటకి లేగైతే లెగిసింది మిత్రమా. లెగిసి గేదె చుట్టూ తిరుగుతుంది. పొదుగు ఎక్కడుందో దానికి తెలియదు కదా, మొదటిసారి కదా. ఒక్కోసారి నేను పొదుగు పట్టి చూపించినా కూడా తాగలేదు. తర్వాత దానంతట అది అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ లాస్ట్కి చూపిస్తే అది పొదుగు పట్టుకొని పాలు తాగింది మిత్రమా. యా, పాలు ఫుల్గా తాగింది, చక్కగా తాగిన తర్వాత గంతులేసింది. ఇదిగోండి పొదుగు ఎక్కడుందో దానికి చూపించాను. చూపించాక దానంతట అదే పట్టుకొని చక్కగా తాగింది మిత్రమా. గేదైతే ఉదయం పదకొండున్నరకి ఈనింది. అయితే ఈనిన దగ్గర నుంచి నాలుగైదు గంటలు దీన్ని కనిపెట్టుకొని ఉండాలి, ఎందుకంటే మాయ వేస్తుంది కాబట్టి. మాయ వేస్తే మనం చూడకపోతే అది తినేస్తుంది, తినడం వల్ల పాలివ్వవు. కనుక మాయ కోసం ఎదురు చూస్తూ ఉండగా పద నాలుగున్నరకైతే అది వేసింది. చూడండి అక్కడ ఉంది, అదొక లాగుంటది. అందుకే మీకు దగ్గర నుంచి అయితే నేను చూపించట్లేదు. లాగైతే లెగిసిన దగ్గర నుంచి దాని ఒకటే పాలు తాగడం. దాని బొత్త చూడండి ఎంత లావైందో, పుట్టినప్పుడు ఎట్లుందో ఇప్పుడు చూడండి. అది పన్నెండింటి నుంచి లెగ్స్ తాగుతూనే ఉంది, నేను కూడా ఏమనట్లేదు. అదైతే లెగ్స్ పాలు తాగుతుంది. చూడండి గేదె ఇంత ఇంత ప్రాసెస్ ఉంటది మిత్రమా, ఆ చాలా పని ఉంటది. ఇప్పుడు దీన్ని ఆ మాయ వేసింది కాబట్టి శుభ్రంగా కడిగి దీన్ని కుర్తి పెట్టి పాలు పిండాలి మిత్రమా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్. ఇదంతా కూడా గేదె ఈనే ప్రాసెస్ మిత్రమా.